సమర్పయామి. మహానైవేద్యం సమర్పయామి. సత్యేన వర్ధేన వర్ధన భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. येन ముద్రాం ప్రదర్శ ముద్రాం ప్రదర్శ. హస్త ప్రక్షాళనం సమర్పయామి. ఏకార్తిక దీపం సమర్పయామి. కర్పూరగౌరం కరుణావతార సంసార సారముజారవిందం కర్పూర నీరాంజన దీపం దర్శయామి. మందరమాలాంకిత పుష్పాయ కపలమాలాంకిత సుందరాయ దివ్యాంబరాయ చ దిగంబరాయ మహామంగళ నీరాంజన దీపం దర్శయామి. కరోమి. మహానైవేద్యం సమర్పయామి. బ్రహ్మ భూర్భువస్సువః మహానైవేద్యం సమర్పయామి. నమస్కారాన్ కరోమి.
ఒక చౌరస్తా వస్తుంది. లేకుంటే నీళ్ళు మారుస్తున్నాయి అన్న, ఏదైనా పెట్టినా.
అట్లరా, అట్లరా దేవుడి దగ్గరికి.
ఏ బా, మన దిగోయ్.
అన్న జరగండి.
కన్జ్యూమర్ బిల్.
అయిపోయింది.
Bill zero.
ఏమైనా బాకీ ఉంటే ఇక్కడ వస్తుంది, ఇలా బాకీ కూడా లేదు.
అంటే ఏ నెలది ఇప్పుడు పోయిన నెల?
ఈ నెల అంటే ఇప్పుడు మనం మార్చిలో కొడుతున్నాం కాబట్టి 27కు మనం డిక్లేర్ చేసుకున్నాం కదా సార్. ఈ నెలలో కొట్టే బిల్స్ అన్ని మాఫ్ అన్నట్టు.
ఫిబ్రవరి టు మార్చి నెల.
ఈ నెలలో కొట్టేటన్ని.
ఓ, ఫిబ్రవరి.
ఫిబ్రవరి కాల్చింది.
ఫిబ్రవరి కాల్చింది, మార్చిలో ఇప్పుడు కొడుతున్నాం. ఈ మార్చిలో తీసిన బిల్స్ అన్ని ఎవరికైతే మన ప్రజాపాలనలో అప్లికేషన్ పెట్టుకొని వైట్ కార్డు ఉన్నారో వాళ్ళకందరికీ మాఫ్.
అదే మార్చి నుంచి మాఫ్.
మార్చి నుంచి.
జీరో చేసుకున్నాం.
అన్ని ఫ్రీ బిడ్డ.
గ్యారంటీ గృహజ్యోతి అనే పథకం మరి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు 27వ తారీఖున ఇది ప్రారంభం చేయడం జరిగింది స్టేట్ లెవెల్లో. దాంట్లో భాగంగానే మన బోధన్ నియోజకవర్గంకి మన ఎమ్మెల్యే గారు గౌరవనీయులు పెద్దలు గ్రామంలో గృహజ్యోతి స్కీమ్ని ఇప్పుడే ప్రారంభం చేసుకున్నాం సార్ చేతుల మీదుగా. వారికి నేను స్వాగతం పలుకుతూ మరి ఇక్కడ చేసిన మన 1 మార్చి నుంచి యూనిట్ల వరకు అంటే 200 ఉన్నా కూడా మీకు 200 యూనిట్ బిల్ మొత్తం మాఫీ ఉంటుంది. ఇది ఇంటికే మాత్రమే, అంటే ఎవరైనా కమర్షియల్ వాళ్ళు కూడా అడుగుతున్నారు కదా, కాదు, ఓన్లీ డొమెస్టిక్ కన్జ్యూమర్స్కి 200 యూనిట్ వరకు ఈ నెల నుంచి మాఫీ.
అంటే మాసం తోలక అంగడి తోలక.
దాంట్లో రెండు కండిషన్స్ ఏంటంటే సార్, వైట్ రేషన్ కార్డ్ అనేది ప్రజాపాలనలో ఆల్రెడీ మేము కలెక్ట్ చేసుకున్నాం. ప్లస్ ప్రజాపాలనలో అప్లికేషన్ ఇచ్చినప్పుడు దాని ఎక్నాలెడ్జ్మెంట్ కూడా ఉంది. అవి రెండు లింక్ చేసి ఒక పోర్టల్ ఇచ్చారు ఈ స్కీమ్కి. ఆ పోర్టల్ ద్వారా ఎవరెవరికైతే ఫ్రీ ఉందో ఆ బిల్ ఆటోమేటిక్గా గవర్నమెంట్కి ట్రాన్స్మిట్ అయిపోతూ ఉంటుంది ఇమీడియట్గా ఆన్లైన్లో. అది ఒకవేళ ఎవరికైనా ఈ స్కీమ్ ఇంకా వర్తించలేదు, వాళ్ళకి రాలేదంటే వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. అందరికీ ఈ స్కీమ్ అమల్లో ఉంటుంది. అప్లై చేయకున్నా కూడా వాళ్ళు మళ్ళీ ఎంపీడీ అయిన తర్వాత మీకు ఒకవేళ ఆల్రెడీ బిల్ జనరేట్ అయినా కూడా ఈ నెల నుంచి అంటే మార్చి నుంచి మొత్తం ఫ్రీగానే ఉంటుంది. మీరు బిల్ కట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు కూడా వాళ్ళకు బిల్ వచ్చినా కూడా వాళ్ళు వైట్ రేషన్ కార్డు ఉంటే వాళ్ళు బిల్ కట్టాల్సిన అవసరం లేదు. తర్వాత 2-3 నెలల తర్వాత అయినా వాళ్ళకు ఫ్రీ అయితే ఈ నెల నుంచి వర్తిస్తుంది, మొత్తం మాఫీ చేస్తారు. ఇది ఒక క్లారిఫికేషన్. మరి ఈ స్కీమ్ గురించి రెండు విషయాలు నేను చెప్పాను. మిగతాది మన
రెడ్డి గారు, హరిశంకర్ గారు, ప్రమీల గారు, మరి స్థానిక నాయకులు, మరి అదేవిధంగా పెద్దలు రామ్మోహన్ అన్న గారు, పులిసీర్ అన్న గారు, మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చిన గ్రామ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు అందరికీ నాయక నమస్కారాలు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినట్లుగా ఏదైతే 6 గ్యారంటీలు 100 రోజుల లోపు పూర్తి చేస్తాం, తప్పకుండా ఎన్ని బాధలైనా ఇబ్బందులైనా భరించి ప్రజలకు అనుకున్నది చేసి చూపిస్తామని చెప్పిన నాయకుడు కాబట్టి మరి ఈ రోజు మన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మహిళలు ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తున్న గృహజ్యోతి పథకాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా సిలిండర్ సబ్సిడీ 500K cylinder ని కూడా ప్రారంభించుకోవడం జరిగింది. మరి కుటుంబాల పైన ఆర్థికంగా భారాన్ని పడకుండా గవర్నమెంట్ మనకు అడుగడుగునా వెన్నంటే ఉంటుంది కాబట్టి అలాంటి ప్రభుత్వానికి నిరంతరం కృతజ్ఞతగా ఉంటూ మరి మన గౌరవ ఎమ్మెల్యే గారు మన ఎడపల్లి గ్రామానికి రావడం జరిగింది కాబట్టి సార్ ఒకటి చిన్నది విన్నపం మాది.
సార్, ఇక్కడ హనుమాన్ టెంపుల్‌ది అదొకటి కమ్యూనిటీ హాల్ పరంగా కూలగొట్టడం జరిగింది.
అవన్నీ ఈడే కాడ ఇప్పుడు మళ్ళీ మాట్లాడు కరెంట్ లేదు.
మరి ఏదైతే ప్రజలు ఎంతో ఇబ్బందులకు గురయ్యి ఈ రోజు ఫ్రీ విద్యుత్ అనగానే కుటుంబాలలో హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి అదే విధంగా గృహజ్యోతి ఏదైతే